Hi friends and family members, today మన వ్లాగ్లో సింపుల్గా సేమియా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా కళాయి పెట్టుకొని టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని సేమియాలు బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోవాలండి. పక్కన ఇంకో బౌల్ పెట్టుకొని టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని సగ్గుబియ్యం వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలండి. సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న సేమియాలని అందులో వేసుకోవాలి. ముందుగానే మనం మిల్క్ని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న సేమియాలని అందులో వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. అందులో కొంచెం మిల్క్ వేసుకొని బాగా ఉడికిపోయిన తర్వాత షుగరు, ఇలాచీ పౌడర్ అది వేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగా మరగబెట్టుకున్న పాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. సేమియాలోకి కావాల్సిన బాదం, జీడిపప్పు, పిస్తా, కిస్మిస్ నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలండి. టూ స్పూన్ నెయ్యిలోని. అంతేనండి, సేమియా రెడీ అయిపోయినట్టే. ఎంతో టేస్టీ అయిన సేమియా రెడీ అయిపోయింది.